Hello everyone, welcome to madeena talks. Dairy farm పెట్టాలి అనుకున్న వాళ్ళు ఆవుల ఎంపికలో కానీ లేదా గేదెల ఎంపికలో కానీ చాలా విషయాలు తెలుసుకొని ఉండాలన్నమాట. సో ఆ విషయాలు తెలియక ఎలాంటివి పెడితే అలాంటివి కనుక తీసుకుంటే ఆ డైరీ ఫామ్ అనేది సక్సెస్ఫుల్గా మనం సాగించలేమన్నమాట. నష్టాల బారిన పడేదానికి అవకాశం ఉంది. సో అందుకోసమే ఈరోజు వీడియోలో మీరు ఆవుల యొక్క ఎంపికలో ఎలాంటివి తీసుకోవాలి, ఎలాంటి ఆవుల్ని కనుక మీరు తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా ఈ డైరీ ఫామ్ని రన్ చేయగలరు అనే దానికోసం నాలుగు జాగ్రత్తలు అయితే చెప్తాను. ఈ నాలుగు జాగ్రత్తల్ని ఉపయోగించి ఆవులు కనుక తీసుకున్నట్టయితే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్గా డైరీ ఫామ్ని రన్ చేసుకోగలుగుతారనమాట. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ కొత్తగా వచ్చిన వాళ్ళు మాత్రం ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్గా చూడండి. I mean dairy farm పెట్టాలి కొత్తగా అనుకున్న వాళ్ళు లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ ఆల్రెడీ మేము డైరీ ఫామ్ని రన్ చేస్తున్నాం, మాకు పెద్దగా లాభాలు రావట్లేదు, నష్టాలు వస్తున్నాయి, సో మేము సక్సెస్ఫుల్గా సాగించడం ఎలా అనుకుంటే కనుక వాళ్ళు కూడా మీరు వీడియోని లాస్ట్ వరకు చూస్తే మీకు హెల్ప్ అవుతుందన్నమాట. అలా కాకుండా మాకు అన్నీ తెలుసులే, మాకు అవసరం లేదు అనుకుంటే మాత్రం నెగిటివ్ కామెంట్స్ పెట్టకుండా ఇక్కడ నుంచి స్కిప్ చేసేసి వెళ్ళిపోవచ్చు అనమాట. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు ఆవుల యొక్క సెలక్షన్లో మనం నాలుగు జాగ్రత్తలు చెప్తాను అని చెప్పాను కదా. సో అందులో నెంబర్ వన్ ఏంటంటే కనుక ఆవును కొనుక్కునేటప్పుడు మనం ఆవుల యొక్క వయసును చూడాలన్నమాట. వయసు అనేది రెండు సంవత్సరాల మూడు సంవత్సరాల అనేది కనుక్కోవడం కష్టం కాబట్టి పళ్ళ ద్వారా వాటి యొక్క ఏజ్ని మనం నిర్ధారించుకోవచ్చు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్కి మనం ఒక కొత్త ఆవును కనుక తీసుకోవాలి అనుకుంటే అది రెండు పళ్ళతో ఉండాలి లేదా నాలుగు పళ్ళతో ఉండాలి. అంతకు మించి పళ్ళు అయిపోవడం కానీ గడ్డలు కొట్టేయడం కానీ అలాంటివి కనుక చేసినట్టయితే వాటికి ఏజ్ ఎక్కువైపోయిందనేసి అర్థం. దగ్గరలో అవి రోగాల బారిన పడవచ్చు లేదా ఎదకు సంబంధించిన సమస్యలు చాలా వరకు రావచ్చు అనేసి మనం ఒక అంచనా తీసుకోవాలన్నమాట. సో మనం రెండు పళ్ళవి కానీ లేదా నాలుగు పళ్ళవి కానీ ఆవులను తీసుకుంటే మనం సక్సెస్ఫుల్గా డైరీని రన్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే రెండవ పాయింట్ ఏంటంటే కనుక మీరు ఆవును తీసుకునేటప్పుడు దాని యొక్క పొదుగును చెక్ చేసుకోవాలన్నమాట. ఏ విధంగా అంటే కనుక వెనక భాగం నుంచి చూస్తే కనుక కాళ్ళు రెండు దూరంగా ఉండి మధ్యలో ఉన్నటువంటి పొదుగు అనేది చాలా విశాలంగా ఉండాలి. అలాగే పొదుగు మొత్తం కూడా కణజాలంతో నిండి ఉండాలన్నమాట. అంటే గట్టిగా ఉండకుండా మెత్తగా ఉండాలన్నమాట. మనం టచ్ చేస్తే కనుక స్మూత్గా ఉండాలన్నమాట. లైక్ దూదిని ముట్టుకుంటే ఎలా అయితే మనకు స్పర్శ తగులుతుందో ఆ విధంగా మీరు ఫీల్ అవ్వాలన్నమాట. అలా ఫీల్ అయినప్పుడే మీకు ఆ ఆవు యొక్క పొదుగు అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉంది అనేసి అర్థం అనమాట. నెక్స్ట్ అలాగే ఇంకొక విషయం కూడా ఏంటంటే ఈ పొదుగుకు సంబంధించి పొదుగు వాపు వస్తే కనుక అది పాలు ఇవ్వదు, ఏమైనా రోగాలు వస్తాయి అలా అనేసి ఫీల్ అవుతారనమాట తెలియని వాళ్ళు. కానీ పొదుగు వాపు వచ్చిన ఆవే బెస్ట్ అనమాట. ఎందుకంటే పాల దిగుబడి అది ఎక్కువగా ఇవ్వగలిగే కెపాసిటీ దానికి ఉంటుందన్నమాట. సో పా పొదుగు వాపు వస్తుంది అంటే మాత్రం భయపడకుండా తీసుకోండి, కానీ దానికి తగిన మందులు అనేటివి మీరు యూస్ చేయాల్సి ఉంటుందన్నమాట.
తగిన మందులు కనుక మీరు యూజ్ చేస్తే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవన్నమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే పొదుగువాపు వచ్చిన తర్వాత కొన్ని ఆవులకి ఒక ఒక రొమ్ము అనేది పైకి, ఒక రొమ్ము అనేది కిందకి, అంటే ఒకటి తక్కువ ఒకటి ఎక్కువ సైజు పరంగా ఉంటాయన్నమాట. సో అలా ఉండకూడదు, కరెక్ట్గా నాలుగు కూడా ఒకే లెవెల్లో ఉండాలి. ఆ విధంగా ఉన్నప్పుడే మీకు పాల దిగుబడి అనేది కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఒకటి పైకి ఒకటి కిందకి అలా ఉన్నట్టయితే, లేదా ఒకటి చిన్నది ఒకటి పెద్దది అలా ఉన్నట్టయితే కనుక ఫ్యూచర్లో చిన్నగా ఉండే రొమ్ము ఫెయిల్ అయిపోయేదానికి అవకాశం ఉందన్నమాట. సో ఫెయిల్ అయిపోయే రొమ్ముల్ని కూడా మనం మెడిసిన్ ద్వారా వాటిని బాగు చేయొచ్చు. బట్ మాకు అంత రిస్క్ అవసరం లేదు అనుకుంటే నాలుగు రొమ్ములు కూడా కరెక్ట్గా పెద్దగా ఉన్నా కూడా మీరు తీసుకోవడానికి ఇష్టపడవచ్చు అనమాట. అంటే పెద్దగా ఉన్న వాటినే తీసుకోండి, చిన్న రొమ్ములు ఉంటే తీసుకోకండి అని కాదు. చిన్నగా ఉన్నా కూడా మెత్తగా ఉంటాయి, మనం పిండుకోవడానికి ఈజీగా ఉంటాయి, పాల దిగుబడి కూడా ఎక్కువగా ఇస్తాయి అనమాట. అలా కాకుండా నాలుగింటిలో ఒకటి చిన్నగా ఉండి మిగతా మూడు పెద్దగా ఉంటే అలాంటి వాటిని తీసుకోకూడదు అనమాట. ఓకేనా? ఇది ఒక విషయం అనమాట. నెక్స్ట్ అలాగే సో ఏ జాతి ఆవులు మనకు మేలు అనుకుంటే కనుక డైరీ ఫామ్ కోసము సంకరజాతి ఆవులలో వచ్చేసి హెచ్ఎఫ్ కానీ జెర్సీ కానీ తీసుకోవచ్చు. అలాగే దేశవాళీ ఆవుల్లో చూసుకుంటే అయితే కనుక గిరి కానీ తార్బార్కర్ కానీ అలాగే సైవాలి ఆవులు కానీ ఇలాంటివి తీసుకుంటే కనుక మీకు లాభదాయకంగా ఉంటాయన్నమాట. సో ఆవుల విషయానికి వస్తే కనుక మొదటి మూడు నెలలు పదహైదు లీటర్ల కంటే కూడా ఎక్కువ లేదా పదహైదు లీటర్ల వరకు ఇచ్చే పాల దిగుబడి ఇచ్చే విధంగా ఉంటే కనుక మీకు డైరీ ఫామ్ అనేది సక్సెస్ఫుల్గా ఉంటుంది. అలా కాకుండా అంతకంటే తక్కువ అలా వస్తే కనుక అంత సక్సెస్ఫుల్గా ఉండదన్నమాట. కాబట్టి మీరు కొనుక్కునేటప్పుడు ఈ ఆవు రోజుకి ఎన్ని ఇస్తుంది అని అడిగి కనుక్కొని నిర్ధారించుకున్న తర్వాత తీసుకోవడం చాలా మంచిదన్నమాట. అలాగే మీరు గేదెల విషయానికి వస్తే కనుక ముర్రా కానీ గ్రేడెడ్ ముర్రా కానీ ఇలాంటివి మంచివి అనమాట. ఇవి కూడా రోజుకి పన్నెండు లీటర్ల వరకు పాల దిగుబడి ఇచ్చినట్టయితే కనుక మీకు లాభదాయకంగా ఉంటుందన్నమాట. అంతకుమించి తక్కువ ఇస్తే కనుక మీకు అంత లాభదాయకంగా ఉండదు. కాబట్టి పన్నెండు లీటర్ల కంటే కూడా ఎక్కువ లేదా పన్నెండు లీటర్ల వరకు అయినా సరే ఇచ్చే కెపాసిటీ ఉన్నటువంటి గేదెలను తీసుకోవటం లాభదాయకం అనమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఆవు యొక్క వంశచరిత్ర కూడా మనం తెలుసుకోవాలండి. లైక్ ఏంటంటే ఇప్పుడు ఈ ఆవు ఎన్ని ఇస్తా ఉంది పాలు అనేసి ఎవరమైనా అడుగుతాం, కానీ దాని తల్లి ఎన్ని ఇస్తా ఉన్నింది, దాని తల్లి ఎన్ని పాలు ఇస్తా ఉన్నింది, ఇలాంటివి మనం తెలుసుకోవడం ద్వారా ఏంటంటే మనకు దీనికి పుట్టబోయే పిల్ల ద్వారా ఎన్ని పాలు వస్తాయి లేదా ఇది ఎన్ని పాలు ఇవ్వగలుగుతుంది అనే విషయాన్ని మనం అంచనా వేసుకోవచ్చు అనమాట. అలాగే ఇంకొక విషయం కూడా ఏంటంటే దీనికి ఫ్యాట్ లెవెల్స్ అనేటివి కరెక్ట్గా వస్తాయా లేదా, అంటే ఫ్యాట్ తక్కువగా ఉంటుందా లేకపోతే ఉన్నటువంటి ఫ్యాట్ లెవెల్స్ కరెక్ట్గానే ఉంటాయా అనేదాన్ని కూడా మనం తెలుసుకోవాలన్నమాట. కొన్ని ఆవులు ఏంటంటే లైక్ జెర్సీ అయినప్పటికీ కూడా ఫ్యాట్ లెవెల్స్ అనేటివి కొద్దిగా తక్కువగా ఉంటాయన్నమాట. అలాంటి ఆవులు కనుక మీరు తీసుకుంటే డైరీ ఫామ్ అనేది సక్సెస్ఫుల్గా మీరు రన్ చేసుకోలేరనమాట, నష్టాల బారిన పడే అవకాశం ఉంది. సో అందుకోసమే ఫ్యాట్ గురించి కూడా వాళ్ళని అడిగి తెలుసుకుని ఆ తర్వాతే మీరు ఆవును కొనుగోలు చేయటం అనేది మంచిదన్నమాట. ఓకేనా? నెక్స్ట్ అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఆవును వెనక నుంచి చూసినా లేదా ముందు నుంచి చూసినా లేదా సైడ్ నుంచి చూసినా కూడా అది త్రికోణాకారంలో కనిపించాలన్నమాట. దాని పొదుగు విషయానికి వస్తే కనుక చతురస్రాకారంలో ఉండాలి. అంటే నాలుగు రొమ్ములు కూడా సమభాగాలలో అంటే సమానమైన కొలతలతో సమానమైన పొడవు వెడల్పులతో ఉండాలన్నమాట.
అలా కాకుండా ఒక పొదుగు ఒక ఒక రొమ్ము పెద్దది, ఒక రొమ్ము చిన్నది అలా ఉంటే కనుక పాల దిగుబడి తక్కువ అనమాట. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా. సో ఆ విధంగా సో ఆవు యొక్క సైజు కూడా మనకు త్రికోణాకారంలో ఉండాలి. అప్పుడే మనకు ఆవు అనేది బాగా పాల దిగుబడిని ఇవ్వే ఇవ్వగలిగే కెపాసిటీని కలిగి ఉంటుందన్నమాట. ఓకేనా. నెక్స్ట్ కొంతమంది ఏంటంటే ఆవులకి ఎక్కువ గడ్డి పెడతారు, బట్ తగినన్ని పాలు అది ఇవ్వలేదన్నమాట. దానికి కారణం ఏంటంటే దాని యొక్క శరీరాకృతి అని చెప్పుకోవచ్చు. సో అందుకోసమే త్రికోణాకారంలో కనుక ఆవు మీకు కనిపిస్తే అది మంచిది, మీరు కొనుగోలు చేసినా కూడా మీరు లాభదాయకంగా ఉంటారు అనేసి మనము తెలుసుకోవాలన్నమాట. ఓకేనా. అలాగే ఏంటంటే ఆవు యొక్క కొమ్ములను బట్టించి దాని యొక్క కలర్ని బట్టించి కూడా అది సరైన ఆవా లేదా, మనకు బా బాగా పాల దిగుబడిని ఇవ్వగలిగే కెపాసిటీ దీనికి ఉందా లేదా అనేసి కూడా మనము ఒక నిర్ధారణకి రావచ్చు అనమాట. సో కొంతమంది ఏంటంటే కొమ్ములు లేని ఆవుల్ని, బోడి ఆవుల్ని తీసుకుంటే కనుక పాలు ఎక్కువగా ఇస్తాయి అనుకుంటారు. ఇంకొంతమంది నల్ల ఆవులు అయితే పాలు బాగిస్తాయి, కొంతమంది తెల్ల ఆవులు అయితే పాలు బాగిస్తాయి ఇలా అనేసి అనుకుంటారనమాట. సో ఎక్కువగా చెప్పుకుంటే కనుక మనకు కొమ్ములు ఉన్నటువంటి ఆవుల కంటే కొమ్ములు లేనటువంటి ఆవులే ఎక్కువగా పాలిస్తాయి అనమాట. అంటే దానికి దీనికి ఐదు లీటర్లు ఆరు లీటర్లు తేడా అయితే ఉండదు, ఒక లీటర్ లేదా రెండు లీటర్లు మాత్రమే తేడా ఉంటుంది. కాబట్టి మీరు ఎక్కువ ధర పెట్టినా పర్వాలేదు, మాకు పాల దిగుబడి బాగుండాలి అనుకుంటే కనుక కొమ్ములు లేనటువంటి ఆవులను తీసుకుంటే శ్రేయస్కరం అనమాట. కానీ వాటి యొక్క కాస్ట్ కూడా ఎక్కువగానే ఉంటుంది కాబట్టి ఒకవేళ అవి ఎక్కువ పాలు ఇచ్చినప్పటికీ కూడా వాటిలో ఫ్యాట్ లెవెల్స్ లేకపోతే మనకు నష్టబా నష్టం వస్తుంది. కాబట్టి ఫ్యాట్ లెవెల్స్ని కూడా చెక్ చేసుకోవాలి. సో అందుకోసం కొమ్ములు ఉన్నా లేకపోయినా కూడా పర్వాలేదు, మాకు ఫ్యాట్ లెవెల్స్ బాగుంటే చాలు అనుకుంటే కనుక ఫ్యాట్ గురించి కూడా వాళ్ళని అడిగి తెలుసుకొని వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఇస్తే కనుక మీరు తీసుకోవడం చాలా మంచిదన్నమాట. ఓకేనా. నెక్స్ట్ అలాగే పొదుగు విషయానికి వస్తే కనుక పొదుగు పెద్దగా ఉంటే పాలు ఎక్కువగా ఇస్తుంది అనేసి చాలామంది అనుకుంటారు. కానీ మనం చూడాల్సింది పొదుగు యొక్క సైజ్ కాదండి, దాని యొక్క షేప్ అనమాట. అంటే అది గుండుగా ఉందా లేకపోతే కిందికి ఏలాడుతూ ఉందా, జల్లు పొదుగా ఏంటి అనేసి మనం గుర్తించాలన్నమాట. సో వేలాడుతూ ఉండి ఎంత పెద్ద పొదుగు ఉన్నా కూడా అది సరిగ్గా పాలు ఇవ్వలేదన్నమాట. సో టైట్గా ఉండి బాగా గుండుగా పొదుగు ఉంటుంది చూసారా. సో అలాంటి పొదుగుని మనం వెనకల నుంచి కనుక చూస్తే అటువైపున ఒక సైడు ఇటువైపున ఒక సైడ్ ఉండి మధ్యలో గీత లాంటిది వస్తుంది పొదుగుకి. అలాంటి గీత కనుక ఉన్నట్టయితే మీకు ఎక్కువగా పాలు ఇచ్చే కెపాసిటీ ఉంది అనేసి మనం అనుకోవాలి. సో అలాంటి పొదుగు ఉన్నటువంటి ఆవుని నేను ఫోటోలో యాడ్ చేస్తాను, మీరు చూడొచ్చు. సో ఈ విధంగా కనుక మీకు పొదుగు ఉంటే కనుక మధ్యలో గీత లాంటిది ఉంటే కనుక మీకు పాల దిగుబడి అనేది ఎక్కువగా ఇస్తాయి అనేసి మీరు ఒక అంచనా రావచ్చు. సో ఇలాంటి ఆవుల్ని కనుక మీరు తీసుకుంటే లాభదాయకంగా ఉంటుందనేసి మనం గ్రహించాలన్నమాట. సో లాస్ట్ అండ్ ఫైనల్గా నేను ఒక విషయం చెప్తాను, దీన్ని ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఏంటంటే కనుక ఆవును మనం తీసుకునేటప్పుడు అది నెలలతో నిండి ఉందా లేకపోతే ఈని ఉందా లేదా ఆల్రెడీ ఈని నాలుగైదు నెలలు ఉందా అనేది మనం గమనించుకోవాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక ఆవు ఈనిన నాలుగైదు నెలల తర్వాత కనుక మీరు తీసుకుంటే పాలు దిగుబడి అనేది తగ్గిపోయి ఉంటుంది కాబట్టి మీకు పాల ద్వారా రావాల్సిన డబ్బు అనేది కూడా చాలా లేటుగా వస్తుంది, తగ్గిపోతుంది కూడా అనమాట. సో అందుకోసమే అది తొమ్మిదో నెలలో ఉన్నప్పుడు లేదా ఎనిమిదో నెలలో ఉన్నప్పుడు లేదా ఈనిన పదహైదు రోజుల లోపల ఉన్నప్పుడు మీరు తీసుకోవడం చాలా మంచిదన్నమాట. సో దీని ద్వారా ఎక్కువ పాలు ఫస్ట్లోనే ఇస్తుంది కాబట్టి ఆ పాలన్నీ కూడా మీరే పిండుకొని బాగా డబ్బులు సంపాదించుకోవచ్చు. ప్లస్ దాని ద్వారా ఏంటంటే ఆవు కనుక లేగదూడకి ఆవు కనుక పాయదూడకి జన్మనిచ్చినట్టయితే ఆ దూడను కూడా మీరు వెంటనే తీసుకొని రావడం చాలా మంచిదన్నమాట. సో ఇదే అండి ఇవాళ వీడియో. చాలామందికి ఏంటంటే డైరీ ఫామ్ రన్ చేయాలి అనుకుంటారు, బట్ ఎలాంటి ఆవులను తీసుకోవాలి, ఎలాంటి గేదెలను తీసుకోవాలి అనే విషయంలో సరైన జాగ్రత్తలు తెలియవన్నమాట. సో అటువంటి వాళ్ళకి హెల్ప్ అవుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో వల్ల మేము అంతో ఇంతో నేర్చుకున్నాం అనుకుంటే మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా? Thanks for the watching. Bye అండి, టేక్ కేర్.